అన్నటువంటిది ఇద్దరు కూర్చుని ఎప్పుడు మేనిఫెస్టో కమిటీ వేసుకున్నారు, ఎన్నాళ్ళు అయిపోయింది, అవి ఎన్నిసార్లు కూర్చున్నాయి వాళ్ళ కమిటీ వీళ్ళ కమిటీ.
హ్మ్. హ్మ్. అంటే ఏంటి ఇంకా కొలిక్కి రాలేదనుకోవాలా మనం?
ఇక్కడ బేసిక్గా చంద్రబాబు నాయుడు వ్యూహంలో పవన్ కళ్యాణ్ ఒక పావు, జనసేనకి సంబంధించి ఓ స్పెషల్ ఫీచర్స్ ఏమీ ఉండకూడదు అక్కడ, లేదా జనసేన చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ నడుస్తున్నటువంటి ఫీలింగు రాకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ సొంతగానే కథ నడుపుకోవాలి.
హ్మ్.
జనసేన అనేటువంటి ఓట్లు సపోర్టింగే కానీ పవన్ కళ్యాణ్ చెప్పినట్టు మీరు కష్టాల్లో ఉంటే నేను పైకి తీసుకొచ్చాను. ఇప్పుడు నిన్న ఏం చెప్పేశాడు అదే పవన్ కళ్యాణ్, అద్భుతమైన శక్తివంతుడు చంద్రబాబు నాయుడు, 16 అడుగులు పైకి లేచినా కూడా లేచి రాజకీయం చేసి వద్దాం పదాన్ని సరదాగా తిరిగినటువంటి మహానుభావుడు, ఆయన అంతటి 40 ఏళ్ల అనుభవం ఉన్న అద్భుత శక్తివంతుడు కాబట్టి ఆయనకి నేను సపోర్ట్ చేస్తున్నాను.
హ్మ్. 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 నేనే అడిగాను అన్నాడాయన. నేనే అడిగాను పొత్తు.
అదే ఈ మొక్కను బట్టి ఏమర్థమవుతుంది మనకి, పవన్ కళ్యాణ్ అనేటువంటి ఆయన తన చంద్రబాబు నాయుడే అద్భుతమైన వ్యక్తి అని నమ్ముతున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఆయన సక్సెస్ కోసం తనను తాను త్యాగం చేసుకున్నాడు, తన పార్టీని త్యాగం చేసుకున్నాడు, తన ఎజెండాని త్యాగం చేశాడు.
హ్మ్. హుహు.
తన ఎజెండా ఏంటి? షణ్ముఖ వ్యూహం.
అవును.
అది 2014లోనే వదిలేశాడు, 2019లోనే వదిలేశాడు.
హ్మ్.
2014లో రాయలేదు, 2019లో రాసి మర్చిపోయారు, 2024 వద్దనుకున్నారు.
హ్మ్. హ్మ్.
సూపర్ సిక్సే జనంలోకి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ సూపర్ సిక్స్ ఆ స్టేజీ మీద మాట్లాడితే బాగోదు కదా.
లేదు. అవును.
ఇంకోటి మేనిఫెస్టో అన్నటువంటిది ఇద్దరు కలిసి ఉన్నటువంటి కాన్సెప్ట్ ఇంతకు ముందే జరిగింది.
హ్మ్.
ఆ మేనిఫెస్టో అనేటువంటిది ఎందుకని రాలేదు ఈ రోజు వరకు? ఇది చివరి దాకా సాగదీసి అయితే గీత ఒకటో రెండో యాడ్ చేసి అది కూడా ఈ సూపర్ సిక్స్లో రారు. ఇప్పుడు బాబు షూరిటీ గ్యారంటీ అన్నదే తెలుగుదేశం ప్రచారంలోకి తీసుకెళ్ళుద్ది.
హ్మ్.
పవన్ కళ్యాణ్ యాడ్ చేసి అంత వెరితనం దానికి ఏం లేదు.
హుహు.
అవసరమైతే వాళ్ళ మేనిఫెస్టో అంటూ ఇదివరకు రాసినట్టు 600 హామీలు ఉన్నాయి కదా, అందులో రాసి వీళ్ళు చెప్పినవి రెండో మూడో ఆ పేపర్లో చూపెడతారు.
హ్మ్. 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 హుహు.
బాబు గ్యారంటీ స్కీమ్లో ఏ మార్పు ఉండదు, బాబు షూరిటీకి సంబంధించినటువంటి ఆ లిస్టులో ఏ మార్పు ఉండదు.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళ వ్యూహం.